విద్యాప్రదాన సమయే శరదిందుశుభ్రాం లక్ష్మీప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్వేషవర్గదలనే చ తమాలనీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ జగదంబాయై నమః. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణ అలంకారంతో కనకదుర్గాదేవిని భావించి ఆరాధించడం సంప్రదాయంగా వస్తున్నది. ఇప్పుడు శరన్నవరాత్రుల్లో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. ఈ తృతీయ అనేటువంటిది అత్యంత ప్రధానమైన తిథిగా సంప్రదాయంలో చెప్పబడుతున్నది. పాడ్యము నుంచి అమ్మవారి వ్రతం చేయలేనటువంటి వారు ఈ తృతీయ నుంచి ఆరంభించవచ్చు అని చెప్పారు. ఇలా అయితే మొత్తం 7 రోజులు పూజ అవుతుంది. ఇది ఒక సప్తరాత్ర యజ్ఞంగా కూడా భావించబడుతుంది. పైగా నవరాత్ర యజ్ఞం చేసినంత ఫలితం కూడా ఈ తృతీయ నుంచి చేసిన వారికి ఉంటుంది అని చెప్తున్నారు. అమ్మవారి ఆరాధన తర్వాత స్తుతికి ఒక ప్రాధాన్యమున్నది. మొత్తం ఆరాధన చేసి మంత్రపుష్పం ఇత్యాదులు సమర్పించిన తర్వాత క్షమాపణ స్తోత్రం చేసి స్తుతి చేయాలట. స్తోత్రం చేత పూజ సంపూర్ణమవుతుంది అంటారు. అందుకే స్తోత్రములు బహువిధములుగా నామస్తోత్రములతో మొదలుకొని అమ్మవారి మహిమల్ని ప్రకటించేటువంటి స్తోత్రములు, శరణాగతిని చెప్పే స్తోత్రాలు ఉన్నాయి. అందుకు ఆరాధనలో స్తోత్రానికి ప్రత్యేకత ఉన్నది. పైగా అంతవరకు చేసినటువంటి పూజలు తెలుసో తెలియకో లేదా తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఏవైనా ఉంటే స్తోత్రం చేత ఆ దోషాలన్నీ తొలగి పరిపూర్ణమైనటువంటి దేవతా కటాక్షం లభిస్తుంది. అందుకు స్తుతి అనేది పూజలో చివరిలో పెట్టడం అనేది సంప్రదాయంగా ఉన్నది. అందులో స్తుతి పాఠములు ప్రధానంగా పెద్ద పెద్ద విస్తారమైన ఉన్నప్పటికీ కూడా క్లుప్తంగా మనకు శాస్త్రంలో కొన్ని ముఖ్య స్తుతులు చెప్తూ ఉన్నారు. వాటిని ఇప్పుడు తెలుసుకుంటూ దుర్గాం శివాం శాంతికరీం బ్రహ్మాణీం బ్రహ్మణప్రియాం సర్వలోక ప్రణేత్రీ చ ప్రణమామి సదాశివాం మంగళాం శోభనాం శుద్ధాం నిష్కళాం పరమాం కళాం విశ్వేశ్వరీం జగద్ధాత్రీం చండికాం ప్రణమామ్యహం. ఇవి ప్రధానంగా స్తుతులుగా చెప్పారు. ఇలాగా స్తుతుల్లో దివ్యనామములు కూడా మేళనం చేసి ఋషులు అందించారు. వినడానికి చాలా సులభం అనిపిస్తాయి, కానీ వాటిలో ఒక అమోఘమైన ఫలములు దాగి ఉంటాయి. అలాంటి స్తుతి పాఠములతో మనం పూజల్ని పరిపూర్ణం చేసుకోవాలి. ప్రత్యేకించి తృతీయ నాడు అమ్మవారిని అన్నపూర్ణ అలంకారంలో ఆరాధిస్తూ ఉంటారు. ఇప్పుడు అన్నపూర్ణ అనేటువంటి భావనయే చాలా ఉత్కృష్టమైనది. అన్నపూర్ణ మంత్ర విశేషము చాలా మనకి శాస్త్ర గ్రంథాల్లో, ఆగమాల్లో కనబడుతున్నది. ఉపాసనా సంప్రదాయంలో అన్నపూర్ణ ఉపాసన ప్రత్యేకించి ఉన్నది. ఏ విధంగా అయితే శారదా ఉపాసన, లలితా ఉపాసన ఉన్నాయో అన్నపూర్ణ ఉపాసన ప్రత్యేకించి చెప్తున్నారు. శ్రీ విద్యలో అయితే అమృత శక్తిగా ఈ తల్లిని చెప్తారు. అమృతేశ్వరీదేవి, అన్నపూర్ణాదేవి ఈ రెండు స్వరూపములు ఒకటే. ఈ అన్నపూర్ణ భావన మనకి క్షేత్రాల్లో చూస్తే కాశీక్షేత్రంలో ప్రధానంగా కనబడుతున్నది. అదేవిధంగా ద్రవిడ దేశాల్లో కొన్ని చోట్ల అన్నపూర్ణ క్షేత్రములు ఉన్నాయి. అన్నపూర్ణ, విశాలాక్షి ఈ రెండు కూడా ఒకే తల్లి యొక్క రెండు నామములు. అంతేగాని విశాలాక్షి వేరు, అన్నపూర్ణ వేరు కాదు. కాశీక్షేత్రంలో విశ్వనాథుడు తండ్రిగాను అన్నపూర్ణమ్మ తల్లిగాను కూడా చెప్పబడుతూ సర్వ జీవుల్ని కూడా కాపాడుతున్న తల్లిదండ్రులు వారు అనే భావనతో మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని ప్రసిద్ధి చెందిన శ్లోకం ఉన్నది. ఆ పార్వతీదేవి అమ్మ అమ్మ అనడంలోనే అన్నపూర్ణత్వం అందులో కనబడుతుంది. ఈ అన్నపూర్ణ అనే మాటలో ప్రతివారికి ఆకలి బాధ లేకుండా చేసే తల్లి ఆవిడ. ఈ దృష్టితో చూస్తే విశ్వవ్యాపకమైన భగవచ్చక్తి సృష్టిలో అందరికీ ఆహారాన్ని ఇస్తూ ఉన్నది. అన్నప్రదాయన ఆవిడ. అందుకే ఎవరైనా సరే అన్నం తినేటప్పుడు ఆ పెట్టినటువంటి తల్లి ఆ జగన్మాతను ఒక్కసారి తలంచుకుని కానీ తింటే అంతవరకు అన్న పదార్థం అప్పుడు అన్న ప్రసాదం అవుతుంది. అందుకే ఎవరు ఏది తిన్నా అది జగన్మాత వడ్డిస్తున్నది అనే భావనతో ఆరగించగలగాలి. అలా తిన్న అన్నము చిత్తశుద్ధిని కలిగించి జ్ఞాన వైరాగ్యాలు ఇస్తుంది. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహిచ పార్వతి అనే ప్రసిద్ధ శ్లోకం ఉన్నది. అయితే ఇది బాగా ప్రసిద్ధి ఎంతో దీనిలో తత్వం కూడా అంత గొప్పగా ఉన్నది. ఆవిడ అన్నపూర్ణ, సమస్తములైన అన్నములు నిండుగా ఉన్న ఆవిడ దగ్గర సృష్టిలో అనేక మంది జీవులు ఇప్పుడున్నవాళ్ళు, తర్వాత వచ్చేవాళ్ళు, వీరందరికీ కూడా అన్నం పెడుతున్నప్పటికీ ఆమె దగ్గర ఉన్న అన్న భాండారం తగ్గదు, తరగదు. అలాంటి అన్నపూర్ణత్వం. పైగా ఎప్పుడూ అది నిండుగా ఉంటుంది కనుక సదాపూర్ణే అన్నారు ఇక్కడ. పైగా శంకర ప్రాణవల్లభే, శివుని యొక్క ప్రాణప్రియ. ఇలా ఎప్పుడైనా అమ్మవారిని తలంచుకున్నప్పుడు అయ్యవారిని కూడా స్మరించితే అది ఉత్కృష్టమైన ఫలితమునిస్తుంది. అదొక శివశక్త్యాత్మకమైన ఉపాసనిస్తుంది. అలాంటి తల్లి ఇచ్చిన అన్నాన్ని మనం తింటున్నాం, ఆ అమ్మ వడ్డించింది అనే భావన కలిగితే మనస్సు పసితనమంత నిర్మలమవుతుంది. అందుకే తల్లి జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం, అమ్మ పెట్టిన ప్రసాదం వల్ల చిత్తం శుద్ధమై జ్ఞాన వైరాగ్యాలు కలుగుతాయట. జ్ఞాన వైరాగ్యం కలిగిందా అది మోక్షహేతువుతున్నది. అందుకు జ్ఞాన వైరాగ్యదాయకమైన అన్నప్రసాదాన్ని ప్రసాదించవలసిందిగా అన్నపూర్ణమని ప్రార్థించుతూ అనేకములైన అద్భుత చిత్రణలు మనకి స్తుతుల్లోనూ ఆగమ గ్రంథాల్లోనూ వర్ణించారు. వాటిని ధ్యాన శ్లోకాలు అంటారు. ధ్యాన శ్లోకం అంటే కేవలం చదవాల్సింది మాత్రమే కాదు, ధ్యానించవలసినది. ఆ శ్లోకంలో వర్ణించిన స్వరూపాన్ని మనసా భావన చేయాలి. ఒక్కొక్కసారి మంత్రాలు తంత్రాలు కంటే మనసా దేవతా స్వరూపాన్ని భావించి ధ్యానించే చాలు, వెంటనే ఫలితం కనబడుతుంది. అలా ఇప్పుడు మనం అన్నపూర్ణ స్వరూపాన్ని ధ్యానించాలి. అలా ధ్యానించడానికి యోగ్యమైన రూపాన్నే ఈ నవరాత్రుల్లో జగదంబ క్షేత్రాల్లో ఆ మూల విరాట్టుకి అలంకారముగా ఆ రూపాన్ని ఆవిష్కరిస్తారు. ఆ రూపం చూడడం వల్ల ఎలా ధ్యానించాలో మనకు స్ఫురణ లభిస్తుంది. దేవతా రూపములు మనం కల్పించినవి కావు, శాస్త్రము నిర్దేశించినవి.
అలా అన్నపూర్ణమ్మ యొక్క దివ్య స్వరూపాన్ని శాస్త్రం ఎలా వర్ణించిందో గమనిద్దాం. వామే మాణిక్య పాత్రం మధురసభరితం బిభ్రతిం పాణిపద్మే దివ్యైరన్నై ప్రపూర్ణం ధృతమణివలయే స్వర్ణదర్వించ దక్షే రక్తాంగీం పీనతుంగస్తనభర విలసత్తారహారాం త్రినేత్రాం వందే పూర్ణేందుబింబ ప్రతినిధివదనాం అంబికాం అన్నపూర్ణాం. ఆ తల్లి ఆ వడ్డిస్తున్న స్వరూపంతో కూర్చుని ఉన్నది. ఎడమ చేతిలో మాణిక్య పాత్ర పట్టుకున్నదట. అంటే మాణిక్యములు పొదిగినటువంటి స్వర్ణ పాత్ర పట్టుకున్నది. ఆ పాత్ర నిండా కూడా దివ్యమైనటువంటి అమృత అన్నం ఉన్నది. అందుకే దివ్యైరన్నై ప్రపూర్ణం, దివ్యమైన ఆ అన్న పాత్రను పట్టుకున్నది. ధృతమణి వలయే స్వర్ణ దర్వించ దక్షే, చక్కటి కంకణములు ధరించినటువంటి హస్తముతో బంగారు గరిటెను పట్టుకుందట. అంటే ఈ గరిటెతో అమృతాన్నం వడ్డిస్తున్నట్లుగా ధ్యానించాలి. పైగా మందహాసం చేస్తూ ఉన్నది. అమృత శేఖరుణ్ణి తన యొక్క సిగపై అలంకరించింది అన్నారు. అమృత కిరణములు అనగానే చంద్రుడు అని అర్థం. ఆ చంద్రలేఖని ధరించి ఉంది ఆ తల్లి. రక్తాంగీం పీనతుంగస్తనభర విలసత్తారహారాం, అరుణవర్ణంతో ప్రకాశిస్తున్నది. త్రినేత్రములతో ఉన్నటువంటి చంద్రవదన అయిన అన్నపూర్ణమును భజిస్తున్నాము అని. అందుకే అన్నపూర్ణ అనే మాటే ఒక మహామంత్రం. అయితే అన్నపూర్ణ ఈ నామంలో విశేషం ఏంటంటే, అన్నము అంటే కేవలం ఆహారం అని మాత్రమే కాకుండా ఐశ్వర్యములు అని అర్థాన్ని చెప్తున్నారు. వైదికార్థం అన్న శబ్దానికి ఐశ్వర్యము అని అర్థం. సృష్టిలో అనేక ఐశ్వర్యాలు ఉన్నాయి. ఆ ఐశ్వర్యాలు అనుభవించాలంటే ఇంద్రియాలకు శక్తి ఉండాలి. ఎంత అద్భుతమైనటువంటి ఆహార పదార్థం ఉన్నా తినే నాలిక, అరిగించే ఉదరం ఉంటేనే అప్పుడు ఆ అన్నం యొక్క విలువ తెలుస్తుంది. అలాగే సృష్టిలో అన్ని ఐశ్వర్యాలు అనుభవించడానికి కావలసిన ఇంద్రియ పటుత్వం ఉండాలి. ఆ ఇంద్రియ పటుత్వము శక్తి స్వరూపమే. అందుకే బయట మనకు కావలసిన ఐశ్వర్యాలు ఉంచినది, ఐశ్వర్యాలు అనుభవించే శక్తిని ఇంద్రియాలకు ఇచ్చింది. కనుక లోపల వెలుపల కూడా అన్నపూర్ణమ్మ ఆ విధంగా మనకి ఒక పూర్ణత్వాన్ని ఇస్తున్నది. మన శరీరంలో శక్తిని నింపింది, మన చుట్టూ ప్రపంచంలో అనుభవించే ఐశ్వర్యాలను నింపింది. ఆ నింపిన తల్లిని అన్నపూర్ణ అని భావిస్తున్నాం. కనుక అన్నం అనగా ఐశ్వర్యం అని అర్థం తీసుకోవాలి. అన్నపూర్ణ ఆరాధన ఏ ఇంట్లో జరుగుతుందో ఆ ఇంట్లో దరిద్రములుండవు. ఇది గమనించవలసిన ప్రధాన అంశం. అందుకే పార్వతీదేవికి అన్నపూర్ణ అనే విశేషం అనేది, మహాలక్ష్మి కూడా అన్నము వడ్డించినటువంటి వైనం ఒకటి మనకు పురాణాల్లో కనబడుతున్నది. కాలభైరవుడు తన చేతిలో బ్రహ్మకపాలం పట్టుకుని వెళుతూ ఉంటే వైకుంఠంలో విష్ణువు లక్ష్మీదేవితో చెప్పేట. అప్పుడు లక్ష్మీదేవి మనోరథ అనబడేటటువంటి భిక్షని పెట్టింది అని చెప్పారు. అంటే ఇక్కడ పార్వతీదేవికి అన్నపూర్ణ రూపము, అక్కడ మహాలక్ష్మీదేవి కూడా ఐశ్వర్యాధిదేవత కనుక ఆ తల్లికి ఆ రూపమున్నది. అందుకే శైవ సంప్రదాయంలో అన్నపూర్ణయే ఐశ్వర్యదాయి అనేటువంటి మహాలక్ష్మి స్వరూపంగా చెప్పబడుతున్నది. అందుకు అన్నపూర్ణ ఉపాసన దరిద్రనాశనం.
ఇది సాక్షాత్తు దుర్గాదేవి అనగా పార్వతీదేవి యొక్క రూపము అని చెప్పడానికి పురాణములో ఒక అద్భుతమైన కథ చెప్పబడుతున్నది. హిరణ్యాక్షునికి వంశానికి చెందినటువంటి రురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రురుని యొక్క పుత్రుడు దుర్గముడు అనే రాక్షసుడు. దుర్గముడు అంటే అంత తేలిగ్గా ఎవడికి లొంగడు అని అర్థం. వాడిని భరించడం కష్టం, వాడి యొక్క దుర్మార్గాలను ఎదుర్కొనడం కష్టం, అందుకే ఆ పేరు దుర్గముడు అని. ఈ దుర్గముడు అందరు రాక్షసులవన్నీ దేవతల్ని, గంధర్వుల్ని, ఇత్యాదులందరినీ కూడా ఓడించాలని కోరిక పుట్టింది. అదేవిధంగా ముల్లోకాలను ఆక్రమించాలని కోరిక పుట్టింది. అసురత్వం యొక్క బుద్ధి ఎలాంటిది అంటే తన స్వార్థం కోసం ఎంతమందినైనా హింసించడానికి సిద్ధపడ్డమే అసురత్వం. అప్పుడు అతడు దేవతల్ని లోకాల్ని పీడించడానికి కొత్త మార్గం ఎంచుకున్నట్ట. ఒక్కొక్క రాక్షసుడిది ఒక్కొక్క కొత్త మార్గం ప్రపంచాన్ని హింసించడానికి. వీడెంచుకున్న కొత్త మార్గం ఏంటంటే దేవతల్ని బలహీనుల్ని చేయాలి అంటే దేవతలకి బలం ఎక్కడి నుంచి వస్తుందో గమనించాలి. శాస్త్రం ఏం చెప్తుందంటే యజ్ఞాల ద్వారా దేవతలకు బలం లభిస్తుంది. బలం పొందిన దేవతలు యజ్ఞం చేసిన వారిని అనుగ్రహిస్తూ లోకానికి క్షేమం కలిగిస్తారు. అందుకు దేవతలను బలహీనుల్ని చేయాలి అంటే యజ్ఞాన్ని దెబ్బతీయాలి. యజ్ఞము వేదాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది, వేద మంత్రాలను ఆధారం చేసుకుంటుంది. కనుక యజ్ఞాన్ని దెబ్బతీయాలి అంటే ఆ వేద మంత్రముల జ్ఞానము మరుగున పెట్టాలి అనుకున్నాడు. అది ఎవరికీ తెలియనివ్వకుండా చేయాలి అనుకుని వాడికి సాధ్యమవుతుందా? అందుకోసం కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి ఫలంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అంటే వేదములు నాకు తప్ప ఇంకెవరికి భాషించకూడదు, ఇంకెవరికి లభించకూడదు. ఒకవేళ ఇదివరకు వేదాదులు తెలిసిన వాళ్ళకు కూడా అవి జ్ఞప్తిలో ఉండకూడదు, గుర్తుండకూడదు. సర్వ వేద విద్య నా హస్తగతం కావాలని కోరుకున్నాడు. తపస్సు చేసినందుకు ఫలితం ఇవ్వలసిందే గనక బ్రహ్మదేవుడు ఆ సమయానికి తగ్గట్లుగా సరే అన్నాడు. దానితో ప్రపంచంలో మొత్తం వేద విజ్ఞానం లుప్తమైపోయింది. అంతవరకు సాగుతున్న యజ్ఞములు, ఉపాసనలు మొదలైనవన్నీ క్షీణించిపోయాయి. దానితో దేవతలు